Hyderabad లో సృష్టి సెంటర్ అక్రమాలపై దర్యాప్తు కొనసాగుతుంది. సృష్టి ఆసుపత్రిలో పోలీసులు భారీగా ఫైల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఐవీఎఫ్ కు సుమారు రెండు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా గుర్తించిన పోలీసులు ఆ ఫైల్స్ ను వెరిఫై చేస్తూ ఉన్నారు. ఇక గతంలో పిల్లల్ని పొందిన దంపతుల వివరాలను కూడా సేకరిస్తున్నారు. సృష్టి వ్యవహారం బయటకు రావడంతో కొందరు దంపతులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నట్టుగా సమాచారం. అటు కూకట్పల్లి, కొండాపూర్లో కూడా సృష్టి బ్రాంచ్లు ఉన్నట్లుగా గుర్తించారు. ఇక సృష్టి హాస్పిటల్ సంబంధించి ముమ్మరంగా కొనసాగి సేకరిస్తున్నారు పోలీసులు. గతంలో పిల్లల్ని పొందిన దంపతుల వివరాలను కూడా సేకరిస్తూ ఉన్నారు. సృష్టి హాస్పిటల్కి సంబంధించి రెండు వందల ఫైల్స్ ను కూడా వారు సేకరించినట్టుగా తెలుస్తుంది. ఐవీఎఫ్ తో పాటు సరోగసి కింద దంపతులకు పిల్లల్ని ఇచ్చిన డాక్టర్ నమ్రత ఈ కేసుకు వ్యవహారం సంబంధించి బయటకు రావడంతో కొంతమంది తల్లిదండ్రులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్
సంతాన సాఫల్యం కోసం సృష్టిని ఆశ్రయించిన వారికి నిలువును దోపిడీ చేసి వారికి ఆ, మోసం చేసిన Srushti test tube baby centre సంబంధించి కూడా ప్రస్తుతానికైతే హైదరాబాద్ గోపాలపురం పోలీసులు కూడా దర్యాప్తు ముమ్మరం చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే సికింద్రాబాద్ బ్రాంచ్ కి సంబంధించి కూడా అక్కడ జరుగుతున్న అక్రమాలు కావచ్చు, ఆ హాస్పిటల్ సంబంధించిన ఆ కీలక సూత్రధారి నమ్రతనితో పాటు మరికొంతమందిని అదుపులోకి తీసుకొని ఇప్పటికే రిమాండ్ తరలించిన నేపథ్యంలో సృష్టి హాస్పిటల్ కి సంబంధించి హైదరాబాద్ లో ఎక్కడెక్కడ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఈ సృష్టి ద్వారా ఎవరెవరు సంతానం పొందారు అన్న సంబంధించిన కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా గోపాలపురం పోలీసులు కూడా చేసినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. హైదరాబాద్ లోని కేవలం సికింద్రాబాదే కాకుండా కొండాపూర్, అదేవిధంగా కూకట్పల్లి సంబంధించిన పలు బ్రాంచ్లు ఉన్నట్టుగా గుర్తించారు. వీరు హైదరాబాద్ నగరంలో వివిధ పేర్లతో కూడా ఈ తరహా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ సంబంధించిన సెంటర్లను ఏర్పాటు చేసినట్టుగా గుర్తించారు. రెండు వందల మందికి సంబంధించి కూడా సృష్టిలో సంతానం కోసం ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని సంతానం పొందిన వారికి సంబంధించిన వివరాలను కూడా ఆ ఇటు పోలీసులు కూడా సేకరించడం జరిగింది. రెండు వందల సంబంధించిన ఫైల్స్ స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఐవీఎఫ్ తో పాటు సరోగసి కింద పిల్లలు పొందిన వారికి సంబంధించిన వివరాలు కూడా సేకరించారు. కానీ చాలా ఆ వీరి వద్ద నుంచి సేకరించిన రిజిస్ట్రేషన్ చేసుకున్న దంపతులకు సంబంధించి కూడా వారి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో చాలా దంపతులకు సంబంధించిన ఫోన్లు కూడా స్విచ్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి కొండాపూరే కాకుండా కూకట్పల్లి కాకుండా మరికొన్ని బ్రాంచులు వివిధ పేర్లతో కూడా ఆ కొనసాగుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. కాబట్టి అందుకు సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎప్పుడు ఎంత మొత్తంలో దీనికి సంబంధించి దంపతులు ఈ సృష్టి ద్వారా లబ్ధి పొందారు, దా అంటే దీనికి సంబంధించి సంతాన సాఫల్యానికి సంబంధించి నెరవేర్చుకున్నారన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
కిరణ్
మాధవి,
కిరణ్ అంటే ఇప్పటి వరకు ఎన్ని బ్రాంచెస్ ఉన్నట్టుగా గుర్తించారు? అక్కడి నుంచి ఎలాంటి వివరాలు సేకరిస్తున్నారు? కేవలం హైదరాబాద్ లో కాకుండా ఇంకేమైనా బ్రాంచెస్ ఏమైనా గుర్తించడం జరిగిందా?
ప్రస్తుతానికైతే సికింద్రాబాద్ కేంద్రంగా కూడా ఈ దందా బయటపడింది. కానీ కూకట్పల్లి ఆ ప్రస్తుతానికి గతంలో ఈ సృష్టి ఏర్పాటు చేసిన సెంటర్ ప్రస్తుతం ఖాళీగా ఆయన ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే కాకుండా కొండాపూర్ తో పాటు మరికొన్ని బ్రాంచులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. చాలా చోట్ల సృష్టికి సంబంధించిన పేర్లు లేకుండా ఇతర క్లినిక్ల పేర్లతో కూడా ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లు నిర్వహిస్తున్నట్టు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ముందుగా మనం సికింద్రాబాద్, కూకట్పల్లి, కొండాపూర్ గా చెప్పుకున్నా కానీ ప్రస్తుతానికైతే కూకట్పల్లిలో ఈ సృష్టికి సంబంధించిన సెంటర్ లేనట్టుగా చెప్తున్నా కానీ ఇక్కడ నుంచి ఎక్కడికైనా బదిలీ చేశారా అంటే దాన్ని చేంజ్ చేశారా ఏంటన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు రెండు వందల మందికి సంబంధించి గతంలో ఈ ఈ సృష్టిలో రిజిస్టర్ చేసుకొని సంతాన సాఫల్యం కోసం పొందిన వారి వివరాలను కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది.
Right, thank you Kiran.